Welcome to my channel. ఈరోజు Amma vantala Ruchiలో సమ్మర్ స్పెషల్ సపోటా లస్సీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బాగా ముగ్గినటువంటి సపోటా కాయలను తొక్కు చెక్కుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇవి మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సపోటా ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు కమ్మటి పెరుగును కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్లు పంచదార వేస్తున్నాను. మీరు ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు 2.5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఐస్ వాటర్ని కానీ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకుని గ్లాసుల్లోకి తీసుకున్నట్లయితే చల్ల చల్లని సమ్మర్ స్పెషల్ సపోటా లస్సీ రెడీ అయ్యింది. మీరు కూడా ఈ సమ్మర్కి ఇలా తయారు చేసుకుని తాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.